గత ఏడు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి మాచర్ల పట్టణ పట్టణంలో ఉన్నటువంటి ఏడో వార్డులో ఉన్నటువంటి పాలకుర్తి వెంకటేశ్వర్లు అనేటువంటి ఒక ఎస్టీ ఎరుకులకి ఎరుకుల కమ్యూనిటీకి చెందిన వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి పది డెబ్బై మూడు సర్వే నెంబర్ పది డెబ్బై మూడు మీద ఈ భూమి మాది అని చెప్పేసి ఆయన వివిధ అధికారులను అర్జించడం జరిగింది. అసలు ఈ భూమి వివరణలోకి వెళ్తే ఒక్కసారి గమనించండి. పంతొమ్మిది వందల పదహారు నుండి ఆర్ఎస్ఆర్లో వీళ్ళ పేరు మీద నమోదయ్యింది. వీళ్ళ తండ్రి గారైనటువంటి వీళ్ళ పూర్వీకులైనటువంటి మొగిలి వెంకటేశ్వర్ల గారి మీద పది డెబ్బై మూడు అనేటువంటి సర్వే నెంబర్ నమోదయ్యింది. అయితే పది అరవై మూడు పది పది డెబ్బై మూడు అనే సర్వే నెంబర్ను పంతొమ్మిది వందల అరవై మూడులో పాలకుర్తి వీరమ్మ అనే వ్యక్తికి మొగిలి వెంకటేశ్వర్లు అనే ఆయన ఈమె ఈమె తండ్రి గారైనటువంటి ఆయన వారసత్వంగా ఈ డెబ్బై మూడు సెంట్ ఎనభై మూడు ఎనభై ఏడు సెంట్లను పంతొమ్మిది వందల అరవై మూడులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ అనంతరం దీనిలో వీళ్ళు సాగు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వీలునామా పాలకుర్తి వీరమ్మ రాసి వీళ్ళకి రాసి ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా తొంభై ఒకటి వరకు కూడా దీనిలో వ్యవసాయం చేసుకోవడం జరిగింది ఈ పాలకుర్తి పెద్ద వెంకటేశ్వర అనే వ్యక్తి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో
ఏందబ్బాయి ఆపరబ్బాయి
ఒక అక్రమ రిజిస్ట్రేషన్ చూపించి తాళ్ళూరి పాపయ్య సన్న బిచ్చాలనే వ్యక్తి ఆ భూమిని కొంతమందికి ఆ రిజిస్ట్రేషన్ బేస్ చేసుకొని కొంతమందికి పదకొండు మందికి అమ్మడం జరిగింది.
ఆపరా, ఇప్పుడు మనకు
అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఇది మాది, ఇది వాళ్ళది కాదు అనే వివాదంపై ఇది చాలా లేటుగా తెలుసుకోవడం జరిగింది.
ఇప్పుడు అలా చేస్తారు ఎవరికైతే ఆయన పోయిండు ఆడుంటాడు పక్కన.
ఇది తెలిసిన కాడి నుండి కూడా ఏడు సంవత్సరాల నుండి కూడా దీనిపైన వివిధ అధికారులు తిరగడం జరుగుతుంది, అధికారుల చుట్టూ తిరగడం జరుగుతుంది. అయితే ఈ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నమోదైనటువంటి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి దీనిపై మా న్యాయ విచారణ జరిపి దానిలో ఉన్నటువంటి తమ్ముని వేలిముద్రలను మా దగ్గర పంతొమ్మిది వందల అరవై మూడులో ఉన్నటువంటి వేలిముద్రలను పరిశీలించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. కానీ ఎక్కడ కూడా దీనిపైన స్పందించకుండా ఈరోజు పది డెబ్బై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై తొమ్మిది రిజిస్ట్రేషన్ బేస్ చేసుకొని కొంతమంది పదకొండు మంది ఇది మేము కొన్నామని చెప్పేసి ఈ భూమి మీద రావడం జరుగుతుంది. ఈ భూమి మీదకి వచ్చి ఇక్కడ వాళ్ళని ఎస్సీ వాళ్ళని మీరు కులం తక్కువ వాళ్ళు, మీరు ఏం చేస్తారు అని చెప్పేసి ఒక కులంగారంతో వీళ్ళ దాడి చేయడం కూడా జరిగింది. దీనిపైన కేసు కూడా నమోదైంది. మళ్ళీ వాళ్ళ యొక్క రాజకీయ బలంతో వాళ్ళ యొక్క కుల బలం బలంతో దాన్ని తీవేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఒకటే అర్జించగలుగుతున్నాము, పది పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉన్నటువంటి ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆన్లైన్ రెవెన్యూ లెక్క రెవెన్యూ వాళ్ళ ప్రోద్బలంతో తాళ్ళూరి ఆనంద్ అనే వ్యక్తి దీన్ని రెవెన్యూ ఈ తాళ్ళూరి ఆనంద్ ఎవరు, ఈ తాళ్ళూరి బిచ్చాలు ఎవరు, ఈ తాళ్ళూరి పాప ఎవరు, వీళ్ళెవరు మాకు తెలియదు, మాకు తెలియకుండా ఇవన్నీ రిజిస్ట్రేషన్లు జరిగినాయి, దీనిపైన న్యాయ విచారణ జరపండి అని చెప్పేసి కుమారులు ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, సంబంధిత కలెక్టర్ గారిని వాళ్ళందరూ అర్చించడం జరిగింది. కానీ ఎక్కడ కూడా వీళ్ళు న్యాయం చేయకపోగా ఈ రోజు వీళ్ళు రెండు వేల పదిలో హైకోర్టు నుంచారు పాలకుర్తి పెద్ద వెంకటేశ్వర్లు. ఆయన దగ్గర ఉన్నటువంటి హైకోర్టు స్టే ఆర్డర్ లో ఉన్నటువంటి సర్వే నెంబర్ సర్వే కొలవకుండా ఈ రోజు మళ్ళీ ఇప్పుడు ఈ వేరే వాళ్ళకి కొని ఉన్నాం, అది మాది ఇది అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు మళ్ళీ హైకోర్టు వీళ్ళు తెచ్చుకున్న పైన ఇక్కడ కొలవడానికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అధికారులను విన్నవించి అడుగుతాము, ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలా? వీళ్ళు అడిగే డిమాండ్ ఒకటే, పది డెబ్బై తొమ్మిది రిజిస్ట్రేషన్ ఏ రిజిస్ట్రేషన్ అని మేము వాస్తున్నాము, ఆ రిజిస్ట్రేషన్ పైన న్యాయ విచారణ జరపాలా, ఆ రిజిస్ట్రేషన్ ని క్యాన్సిల్ చేయాలా, ఆ రిజిస్ట్రేషన్ లో ఉన్నటువంటి వేలిముద్రలను మా మా దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్ పంతొమ్మిది వందల అరవై మూడులో మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంది, మా డాక్యుమెంట్ లో ఉన్నటువంటి వేలిముద్రలను పరిశీలించాలా, మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా వీళ్ళని అధికారులు అడగడం జరుగుతుంది. ఇది కనుక చేయనట్లయితే ఖచ్చితంగా రేపు శాంతియుత నిరసనలు చేపడతామని, వీళ్ళు కనుక ఒక అనుకూలంగా ఇచ్చినైతే ఈ రిపోర్టుని వాళ్ళకి అనుకూలంగా ఇచ్చినట్లయితే రేపు ఉదయం రేపు మార్నింగ్ నుంచి సాయంత్రం నుంచే మేము దీనిపైన ఒక గట్టి కమిటీ వేసుకొని న్యాయపరమైన నిరసన దీక్షలు నిరాహార దీక్షలు మేము చేపడతామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను.